నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఇవాళ్టితో ముగియనున్నాయి. ఈ రోజు దుర్గమ్మ రెండు రూపాల్లో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఉదయం మహిషాసురమర్దినిగా దర్శనమిచ్చిన దుర్గమ్మ ఈ మధ్యాహ్నం నుంచి రాజరాజేశ్వరీదేవి రూపంలో భక్తులను కటాక్షిస్తున్నారు. చివరి రోజు సందర్భంగా కృష్ణానదిలో దుర్గా మల్లేశ్వరుల తెప్పోత్సవాన్ని ఘనంగా నిర్వహించనున్నారు. తెప్పోత్సవానికి సంబంధిత అధికారులు ఏర్పాట్లు చేశారు. దసరా ఉత్సవాలు ముగుస్తుండటంతో ఇంద్రకీలాద్రికి భవానీ భక్తుల రాక పెరిగింది. దసరా ముగిసిన తర్వాత కూడా 2 రోజుల పాటు భవానీలు తరలి రానున్నారు. తిరుమలలోను శ్రీవారి బ్రహ్మోత్సవాలు తుది అంకానికి చేరుకున్నాయి. దీనిలో భాగంగా చివరి రోజైన సోమవారం వరాహ పుష్కరిణిలో స్వామివారి చక్ర స్నానం వైభవంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి ప్రతినిధిగా చక్ర తాళ్వార్లకు అర్చకులు స్నపన తిరుమంజనం, అభిషేకం నిర్వహించారు. చక్ర స్నానం తరువాత ఆనంద నిలయానికి స్వామిని చేర్చారు. అనంతరం భక్తులు శ్రీవారి పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించారు. అంతకుముందు తెల్లవారుజామున వెంకటేశ్వరికి పల్లకి ఉత్సవం, తిరుచి ఉత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీటీడీ ముద్రించిన 6 పేజీల ప్రత్యేక క్యాలెండర్ను చైర్మన్ భూమన, ఈవో ధర్మారెడ్డి అశ్వవాహనం ఎదుట ఆవిష్కరించారు. 450 రూపాయల విలువైన ఈ క్యాలెండర్ను 50,000 కాపీలను టీటీడీ ముద్రించింది. దసరా పండుగ రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగానే ఉంది. శ్రీవారి సర్వదర్శనానికి 12 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. స్వామి దర్శనానికి 8 గంటల సమయం పడుతోంది. ఆదివారం శ్రీవారిని 77,187 మంది భక్తులు దర్శించుకోగా 29,209 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. శ్రీవారి హుండీ ఆదాయం 3.06 కోట్లు వచ్చినట్లు అధికారులు తెలిపారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో శక్తి స్వరూపిణి ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. శ్రీకాళహస్తి ఆలయంలోని జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు మహిషాసురమర్దిని అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అలాగే శక్తి స్వరూపిణి ఆలయాల ఆవరణలో ఉదయం నుంచే మహిళలు దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. భక్తుల కోసం శ్రీకాళహస్తి దేవస్థానం అధికారులు అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేశారు.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుడుగా వెలిసిన దివ్యక్షేత్రం. ఈ దివ్యక్షేత్రంలో ఆశ్వయుజ మాసంలో జరిగే దసరా నవరాత్రుల ఉత్సవాలు అంగరంగ వైభవంగా శక్తి గుడి ఆలయాల్లో ఎంతో వైభవపేతంగా జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు ఏడవ రోజు అమ్మవారి ఆలయంలో అమ్మవారిని మహాగౌరి రూపంలో అలంకరించి భక్తులకు దివ్య దర్శనం కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా దసరా ఉత్సవాల్లో ఏడు గంగమ్మల జాతరకు సంబంధించి మూల విరాట్కు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అనుబంధ ఆలయము మన శ్రీకాళహస్తి స్వామి దేవస్థానానికి ఈ అనుబంధ ఆలయంలో మొదటి రోజు నుండి నవదుర్గల అలంకరణతో ఎంతో వైభవపేతంగా ఈరోజు మహాగౌరి అలంకారంతో భక్తులకంతా కూడా ఎంతో శుభప్రదమైనటువంటి ఈ దినము అందరూ కూడా దర్శించుకొని పునీతులయ్యారు.
ఇంద్రకీలాద్రిపై భవానీ భక్తుల తాకిడి తీవ్రమైంది. వేలాది భక్తులు అమ్మవారి దర్శనం నిమిత్తం రావడంతో ఎటు చూసినా అరుణ శోభితంగా కనిపిస్తోంది. శరన్నవరాత్రులో భాగంగా 9వ రోజు భవానీ భక్తులు తరలి వస్తున్నారు. ఈ సందర్భంగా తొలి రోజైన ఆదివారం నుంచి రాష్ట్ర నలుమూలల నుంచి భవానీలు తరలి వస్తున్నారు. దీక్షలు విరమించి నదిలో పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. అనంతరం దుర్గమ్మను దర్శించి తరిస్తున్నారు. దసరా శరన్నవరాత్రుల ఉత్సవాల్లో కీలక ఘట్టమైన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల తెప్పోత్సవానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. నదీ విహారానికి సర్వం సిద్ధమయ్యాయి. ఆదివారం సాయంత్రం దుర్గా ఘాట్ వద్ద హంస వాహనం ట్రయల్ రన్ను అధికారులు నిర్వహించారు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం ఇంజనీరింగ్ అధికారులు, రహదారులు, భవనాలు, ఇరిగేషన్, రెవెన్యూ, పోలీస్ తదితర శాఖల అధికారులు సమన్వయంతో పనిచేస్తూ హంస వాహనంపై తెప్పోత్సవాన్ని విజయవంతం చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. ఎక్కడా ఎలాంటి పొరపాట్లు చోటు చేసుకోకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. నదీ విహారంలో ఉన్న స్వామి అమ్మవార్లను చూసి తరించేందుకు భక్తులు రానున్న నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. గత 3 సంవత్సరాలుగా వివిధ కారణాల వల్ల తెప్పోత్సవం జరగనందున ఈసారి ఈ ఉత్సవాన్ని ఘనంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. బోట్ సపోర్టింగ్ బృందాలను కూడా ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఘాట్ సామర్థ్యం 800 వరకు ఉంటుందని, ఆ మేరకు మాత్రమే అనుమతించడం జరుగుతుందని వివరించారు. రాష్ట్ర విపత్తు స్పందన దళ బృందాలను కూడా మోహరించనున్నట్లు వెల్లడించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి రాష్ట్ర ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అమ్మవారి చల్లని చూపులు రాష్ట్ర ప్రజలపై ఉండాలని, సమాజంలో చెడుని పారద్రోలి మంచిని పెంపొందించడం, అదేవిధంగా మనలో కూడా మంచిని అమ్మవారు ప్రసాదించాలని కోరుకుంటున్నట్లు ఆమె అన్నారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దుర్గమ్మ తల్లివారి చల్లని చూపు మనందరి మీద ఉండాలని, ఏదైతే ఆవిడ నిదర్శనంగా నిలుస్తారు అంటే చెడుని అంతం చేయడం, మంచిని పెంపొందించడం అనేటువంటి సంకేతానికి ఏదైతే విజయదశమి నిదర్శనంగా మనం భావిస్తామో ఆ దిశగా సమాజంలో ఉన్నటువంటి చెడుని అంతం చేయటం, అదేవిధంగా మనలో ఉన్నటువంటి చెడుని కూడా అంతం చేస్తూ మనలో మరియు సమాజంలో ఉన్నటువంటి మంచిని పెంపొందించే దిశగా ఆవిడ చల్లని చూపు ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి అమ్మవారిని నేను ప్రార్థిస్తాను.
జనసేన తెలుగుదేశం పార్టీల సమన్వయ కమిటీ తొలి సమావేశం నిమిత్తం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ రాజమండ్రి చేరుకున్నారు. రాజమండ్రి విమానాశ్రయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు కందుల దుర్గేష్, పిఏసీ సభ్యులు పితాని బాలకృష్ణ, జిల్లా నాయకులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, అత్తి సత్యనారాయణ, why Srinu, Battula Balaramakrishna, Tummala Babu, Shetti Battula Rajubabu, DMR Sekhar, TV Ramarao, Vidinadi Ramachandrarao, Marreddy Srinivas, Vegulla Leelakrishna, Polisetty Chandrasekhar, Bandaru Srinivas, Thota Sudheer, Polasapalli Saroja, Priya Soujanya తదితరులు పవన్ కళ్యాణ్ కు స్వాగతం పలికారు. తెదేపా జనసేన పార్టీల సమన్వయ కమిటీ తొలి సమావేశం రాజమహేంద్రవరంలో ప్రారంభమైంది. తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అధ్యక్షతన జరుగుతున్న ఈ భేటీలో ఇరు పార్టీల నుంచి 14 మంది నేతలు పాల్గొన్నారు. తెదేపా తరపున పార్టీ ఏపీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు, సీనియర్ నేతలు యనమల రామకృష్ణుడు, పయ్యావుల కేశవ్, నిమ్మల రామానాయుడు, పితాని సత్యనారాయణ, తంగిరాల సౌమ్య పాల్గొన్నారు. జనసేన నుంచి నాదెండ్ల మనోహర్, వి మహేందర్ రెడ్డి, కొటికలపూడి గోవిందరావు, కందుల దుర్గేష్, బొమ్మిడి నాయకర్, పలవలసాల యశస్విని హాజరయ్యారు. రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాలు, పార్టీల సమన్వయంపై చర్చిస్తున్నట్లు సమాచారం. వైకాపా నియంతృత్వ విధానాలు ఎదుర్కొనేందుకు అనుసరించాల్సిన వ్యూహంపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో గ్రామ దేవత బలుసులమ్మ ఉత్సవాల్లో దేవాదాయ మంత్రి కొట్టు సత్యనారాయణ పాల్గొన్నారు. సతీ సమేతంగా పాల్గొని అమ్మవారికి చీరా గాజులు సమర్పించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక దర్శనాలను నియంత్రించామన్నారు. లడ్డూ ప్రసాదాల వితరణతో పాటు కృష్ణా ఘాట్లో అవసరమైన చర్యలు చేపట్టామని చెప్పారు.
పట్టణాన్ని, నియోజకవర్గాన్ని, జిల్లాని, రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కాపాడాలని ఆ తల్లిని కోరుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలంటే ప్రకృతి సహకారం కావాలని, ప్రకృతి అంతా అమ్మవారి చేతిలో ఉంటుంది కాబట్టి ఆ ప్రకృతి సకాలంలో వర్షాలు కురిసి పంటలు బాగా పండి రాష్ట్రం అన్ని రకాలుగా కూడా అభివృద్ధి సాధించాలని, పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలని, రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటే ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర ప్రజలందరికీ కూడా అండగా ఉంటారు. ప్రతి కుటుంబానికి మేలు జరుగుతుంది. అలాంటి మేలు జరగడానికి ఆయన పరిపాలన ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం. అమ్మ కరుణా కటాక్షాలతోటి మళ్ళీ వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరింత రాష్ట్ర అభివృద్ధి పదంలో నడవాలని, రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రతి కుటుంబం పిల్ల పాపలతోటి ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి వాళ్ళు చేసే ప్రతి వృత్తి, వ్యాపారం, కృషి అన్ని రకాలుగా ఫలించాలని, అన్ని రకాలుగా అభివృద్ధి సాధించాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకోవడం జరిగింది.
స్కిల్ స్కామ్ కేసులో అరెస్ట్ అయి రాజమండ్రి జైల్లో ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబును కుటుంబ సభ్యులు సోమవారం కలిశారు. నారా లోకేష్, ఆయన సతీమణి బ్రాహ్మిణి ఆయనతో ములాఖత్ అయ్యారు. వారితో పాటు పార్టీ నేత మంతెన సత్యనారాయణరాజు కూడా ఉన్నారు. ఈ సందర్భంగా తెలుగు ప్రజలకు చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి, లోకేష్, బ్రాహ్మణి విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. మంచి సాధించబోయే విజయానికి సంకేతం విజయదశమి సంబరం అంటూ లోకేష్ ట్వీట్ చేశారు. చెడుకి పోయే కాలం దగ్గర పడ్డం దసరా సందేశమన్న ఆయన ప్రజల్ని అష్టకష్టాలు పెడుతున్న జగనాసురుడి పాలన అంతమే పతనంగా అంతా కలిసి పోరాడదామని పిలుపునిచ్చారు. మరోవైపు రాష్ట్రానికి ప్రజలకు మంచి జరగాలని అమ్మవారిని కోరుకుంటున్నట్లు నారా భువనేశ్వరి తెలిపారు. నేటి ఈ చీకట్లు తొలగిపోయి మంచి జరగాలని, అందరి ఇళ్లలో సంతోషం వెల్లివిరియాలని ఆకాంక్షించారు. కర్నూలులో ప్రత్యేక ఎగ్జిబిషన్ల ఏర్పాటు సంతోషంగా ఉందని కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ అన్నారు. కర్నూలు ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో నూతనంగా ఏర్పాటు చేసిన international robotic birds world exhibition ను ఆయన ప్రారంభించారు. ఈ ప్రదర్శనలో వివిధ రకాల జంతువుల నమూనాలను ఏర్పాటు చేశారు. ప్రదర్శనను వీక్షించేందుకు నగర వాసులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు.
చాలా యునీక్గా రోబోటిక్ బర్డ్స్ ఎగ్జిబిషను మరియు ఇతర shopping stalls, food stalls, amusement పార్క్తో చాలా బ్యూటిఫుల్ ఎగ్జిబిషన్ ఓపెన్ చేయడం జరిగింది. నిజంగా the quality of robotic birds కానీ సౌండ్ సిస్టమ్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. పిల్లలు అందరూ ఫ్యామిలీస్ సహా వచ్చి కలిసి చూసేటట్టు ఉంది. మరి కర్నూలు నగరంలో ఈ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ప్రతి ఒక్కరూ ఒక వినూత్నమైన రీతిలో కొత్త కొత్త ఆకర్షణలతో ఎగ్జిబిషన్ని తీసుకుని రావడం చాలా సంతోషకరము. మరి మీరందరూ కర్నూలు ప్రజలకు, ఫ్యామిలీస్కు, కిడ్స్కు అందరూ ఎంజాయ్ చేయడానికి ఒక మంచి అవకాశంగా తీసుకొని కర్నూలు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో వచ్చి ఈ ఎగ్జిబిషన్ చూడాలని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేసుకుంటూ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వజ్ఞాని అని, ఆయన వ్యక్తిత్వం ప్రపంచానికే ఆదర్శమని శాసనసభాపతి తమ్మినేని సీతారాం అన్నారు. శ్రీకాకుళం గాజుల కొల్లి వలసలో అంబేద్కర్ విగ్రహాన్ని సభాపతి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వతంత్ర భారత తొలి న్యాయశాఖ మంత్రిగా, ధర్మశాస్త్రవేత్తగా, పునరుద్ధరణకర్తగా భారతీయ సమాజంలో ఆయనకున్న స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరన్నారు. ఐక్యరాజ్య సమితి సైతం అంబేద్కర్ వర్ధంతికి నివాళులర్పించే స్థాయికి ఎదిగారంటే ఆయన విలువేంటో నేటి సమాజం గుర్తెరగాలని స్పీకర్ సీతారాం తెలిపారు.
ఇవాళ మనం ఒక గొప్ప మహనీయుని కోసం మాట్లాడేటప్పుడు తెలుసుకోవాలి జనం.
అందుకే ఆయన అన్నారు, నాలెడ్జ్ is divine. జ్ఞాన సంపద పెంచుకోండి. సమాజం విద్యావంతం కావాలి. విద్యావంతమైతేనే మన హక్కులు పరిరక్షించబడతాయి. ఈవేళ ఆ మహానుభావుడు ఈ రాజ్యాంగం రాయకపోతే మేషారు పాట పాడినట్టు మనం ఎక్కడున్నాము? మనకు హక్కులు లేవు, అధికారాలు లేవు, సాధికారతలు ఉండవు, ప్రాధికారతలు ఉండవు. నాకు తెలిసినటువంటి దేవుళ్ళు ఇద్దరే, జై శ్రీరామ్, జై భీమ్. ఇద్దరే ఇద్దరు నాకు తెలిసినటువంటి దేవుళ్ళు. ఆయన ధర్మం కోసం ఈనాడు శ్రీరామచంద్రమూర్తి అవతారాన్ని ఎత్తితే, ఈయన మన బహుజనుల బ్రతుకు కోసం, మన భావి భవిష్యత్ పౌరులు హక్కుల కోసం ఈనాడు జన్మించిన ఆయన జై భీముడు.
గొర్రెల పెంపకందారులు, తప్పెటగుళ్లు కళాకారులకు అన్ని విధాలా ప్రభుత్వం అండగా నిలుస్తుందని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ హామీ ఇచ్చారు. జిల్లా పరిషత్ నిధులతో 5 కోట్ల రూపాయలను లబ్ధిదారులకు మంత్రి అందించారు. అలాగే గొర్రెల పెంపకందారులకు రెయిన్ కోట్లు, టార్చ్ లైట్లు, కంచె వలల్ని పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి బొత్స మాట్లాడుతూ తీసుకున్న రుణాలను సకాలంలో చెల్లించే వారికి పావలా వడ్డీ వర్తిస్తుందని చెప్పారు. ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి సున్నా వడ్డీ వర్తింపజేసేందుకు కూడా తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. తప్పెటగుళ్ల కళాకారుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఈ సందర్భంగా మంత్రి బొత్స స్పష్టం చేశారు.
290 మంది జిల్లా పరిషత్ తాలూకా సౌజన్యంతో సుమారు 55% సబ్సిడీతో దీన్ని, అలాగే ఇంకొక 390 మందికి ఒక 20 గొర్రెలు, ఒక గొర్రె పోతు, సుమారు 1,60,000 సుమారు తక్కువ వడ్డీతో 7% వడ్డీతో సెంట్రల్ బ్యాంకు తాలూకా వాళ్ళ సహకారంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని దసరా కానుక, దసరా పండుగ మీ అందరికీ ఇస్తూ దసరా పండుగ శుభాకాంక్షలు అడ్వాన్స్ గా మీకు తెలియజేసుకుంటూ ఏదైనా ఒక మంచి కార్యక్రమాన్ని మనం ఇవాళ నెట్లు, లైట్లు, అలాగే మన రెయిన్ కోట్లు, దాంతోపాటు గొర్రెలు, గొర్రెలతో పాటు గొర్రె పోతుని అన్ని మంచి కార్యక్రమాన్ని దసరా ముందు ఈ కార్యక్రమాన్ని వర్తించిన మీ సోదరులందరికీ కూడా ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ గారు వీరభద్ర గారికి, జిల్లా పరిషత్ శ్రీనివాస్ గారికి అదే అభినందనలు, అలాగే దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
దేశంలో 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న వేళ భారత ఎన్నికల కమిషన్ ECI ప్రత్యేక మార్గదర్శకాలను జారీ చేసింది. ఎన్నికల నేపథ్యంలో సీనియర్ సిటిజన్లు, దివ్యాంగులు, ప్రత్యేక అవసరాలున్న ఓటర్ల కోసం సరైన రవాణా సౌకర్యాలు కల్పించాలని EC ఆదేశించింది. ఇందులో భాగంగా ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మిజోరాం, రాజస్థాన్, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన ఎన్నికల జిల్లా అధికారులకు దిశానిర్దేశం చేసింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.